హాయ్ అండి, ఈరోజు మనము టేస్టీగా అద్భుతమైన రుచితో మనము మువ్వంకాయలా కోసిన దొండకాయ కూర అండి. మువ్వంకాయల చీకులు చీరుకుని పచ్చిమిర్చి కారంతో మువ్వంకాయల కోసిన దొండకాయ కూర ఎలా వండుకోవాలో చూద్దాము. మువ్వంకాయ దొండకాయ కూర ఇప్పుడు చూడండి, ఇలా దొండకాయలు శుభ్రంగా వాష్ చేసుకుని మువ్వంకాయలాగా చీరుకులు చీరుకుందాము. రెండు ఉల్లిపాయలను చీరికలుగా చీరుకుందాము. ఇందులో మనం కారం వేయము కాబట్టి పచ్చిమిరపకాయలు కారంతోనే ఇది కర్రీ చేస్తాం కాబట్టి పచ్చిమిరపకాయలు స్పైసీనెస్ తగ్గ పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. వెల్లుల్లిపాయ గుళ్ళు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ధనియాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఇలా దీనికి కావాల్సిన పదార్థాలన్నీ ఇలా రెడీ చేసుకుని పెట్టుకుందామండి. వెల్లుల్లి కారం లాగా వెల్లుల్లి పచ్చిమిర్చి కారం వేసిన మువ్వంకాయ దొండకాయ కూర అనమాట అండి. ముందుగా ఇలా పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఇందులో మనము శనగపప్పు మినపప్పు వేసుకుని దోరగా వేయించుకుందాము. ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూను మినపప్పు వేసుకుని వేయించుకుందామండి. అయితే దొండకాయలోని fibre, vitamin B1, B2, B3, B6, B9, vitamin C, calcium, magnesium, iron, phosphorus, potassium, sodium, zinc వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయంటండి. మన ఆహారంలో దొండకాయను తీసుకోవడం వల్ల ఇంకా కలిగే ప్రయోజనాలు కూడా మనం ఇప్పుడు ఇంకా తెలుసుకుందామండి. ఇప్పుడు శనగపప్పు మినపప్పు దోరగా వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, మన స్పైసీనెస్ తగ్గట్టు పచ్చిమిరపకాయ చీరుకులు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి గుళ్ళు వేసుకుని ఇవి కూడా ఆనియన్ సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకుందామండి. అయితే దొండకాయలో డైటరీ ఫైబర్ అధికంగా ఉంటుందంటండి. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుందంట. మలబద్ధకం, అల్సర్లు, ఎసిడిటీ వంటి జీర్ణ వ్యవస్థ సమస్యలను దూరం చేస్తుందంటండి. ఇలా ఆనియన్ను సాఫ్ట్గా ఆయిల్లో మగ్గించుకుందాము. చూడండి, మా వంటగది పక్కనే ఇలా ప్రకృతి ఎంత బాగుందో చూడండి. జామ చెట్టు ఉంది, ఇది కొంకుడికాయ చెట్టు అండి. ఇలా పచ్చిగా ఉన్నాయి చూడండి ఈ కొక్కుడికాయలు. ఈ కొంకుడికాయలు వీటితో హెడ్ బాత్ చేస్తే చుండ్రు కూడా పోతుందంట. చాలా కుంకుడుకాయలు ఎక్కువగా కాసిందండి ఈ చెట్టు. ఇప్పుడు చూడండి, ఆనియన్ సాఫ్ట్గా మగ్గిపోయింది. దీన్ని తీసుకుని పక్కన పెట్టుకుందాము. అయితే దొండకాయలో థయామిన్ ఉంటుందంటండి. ఇది కార్బోహైడ్రేట్లను గ్లూకోజ్గా మార్చే పోషకం అంట. ఇది శరీరంలో శక్తి స్థాయిలను ఎక్కువగా ఉంచుతుందంటండి. జీవక్రియను నియంత్రిస్తుందంట. దొండకాయలోని థయామిన్ రక్త ప్లాస్మాలోకి ప్రవేశిస్తుందంట. ఇది మరింత శక్తిని ఉత్పత్తి చేస్తుందంటండి. థయామిన్ ఎర్ర రక్త కణాల తయారీకి కూడా సహాయపడుతుందంట.
దొండకాయ కొన్ని జన్యుపరమైన వ్యాధులను కూడా నయం చేస్తుందంటండి. దొండకాయలు తినడం వల్ల రక్తహీనత కూడా తగ్గుతుందంట. ఇప్పుడు చూడండి, మనము మన ఆనియన్ అది సాఫ్ట్గా మగ్గిన తీసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి. అదే పాన్లో ఒక 2 స్పూన్లు ఫుల్ 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఇలా ఈ ఆయిల్లో మగ్గించుకుందామండి. దొండకాయ పచ్చిగా ఉంటే అస్సలు బాగోదు, టైం పడుతుందండి దొండకాయ వేగడానికి కూడా. ఇలా మీడియం ఫ్లేమ్లో ఈ దొండకాయని మగ్గించుకుందాము. ఇప్పుడు మనం తీసుకుని పక్కన పెట్టుకుంది చల్లారింది. ఇది మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుందామండి. ఇందులో నేను కల్లు ఉప్పు వేసాను, మిక్సీ పట్టుతున్నాను. చూడండి, ఇలా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఉప్పు చూస్తే చాలా టేస్టీగా ఉందండి. చట్నీగా కూడా వేసుకున్న చాలా బాగుంటుంది అనిపించింది. ఇందులో మనము మినపప్పు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి గుళ్ళు, పచ్చిమిరపకాయ చీరుకులు, ఆనియన్ కూడా వేసాం కదండి. ఇలా వేడివేడి అన్నంలో తీసుకున్న చాలా బాగుంటుంది అనిపించింది. ఉప్పు టేస్ట్ చూస్తే నాకు అలా అనిపించిందండి. చాలా బాగుంది ఈ ఆనియన్ పేస్ట్ కూడా. ఇప్పుడు చూడండి, దొండకాయలు కూడా 80% మగ్గిపోయింది. ఇప్పుడు మనం మెత్తగా మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ కూడా వేసుకుని వేయించుకుందాము ఈ రెండింటినీ కలిపి. అదే క్యాన్సర్ ముప్పును కూడా తగ్గిస్తాయంటండి. ఇక ఇందులోని బేటా కెరోటిన్ విటమిన్ ఏగా రూపాంతరం చెంది కంటి ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుందంట. ఆస్తమాను నివారించడంలో కూడా దొండకాయలు కీలక పాత్ర పోషిస్తాయని పలు అధ్యయనాలు పేర్కొంటున్నాయంటండి. ఇప్పుడు చూడండి, ఇలా ఆనియన్ దొండకాయలు బాగా కలుపుకుందాము. ఇలా మూత పెట్టుకుని 2 మినిట్స్ మగ్గించుకుందాము. 2 మినిట్స్ అయిన తర్వాత చూద్దాము. చూడండి, రెండు బాగా మగ్గినవి. ఇప్పుడు ఇందులో మనము జారు కడిగిన హాఫ్ గ్లాసు వాటర్ వేసుకుందామండి. మిక్సీ పట్టిన జార్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని కలుపుకుందాము. మూత పెట్టుకొని మగ్గించుకుందామండి. అయితే దొండకాయ అంటండి గుండె మరియు నాడీ వ్యవస్థకు కూడా మంచిదంట. కిడ్నీలో రాళ్ళను ఎదుర్కోవడానికి కూడా సహాయపడుతుందంటండి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందంటండి ఈ దొండకాయ కూర. ఫైనల్గా మన దొండకాయ కూర రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ మువ్వంకాయలా చీరికలుగా కోసి అల్లము పచ్చిమిర్చి ఫ్లేవర్తో మన దొండకాయ మువ్వ వంకాయ దొండకాయ కూర రెడీ అయిపోయింది. మీరు కూడా యాజ్ it is ఇలా ట్రై చేయండి. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.